జ్ఞానశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగే రాధే వృందావనేశ్వరి వృషభానోసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్భితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఓం ఉగ్రం వీరం ఓం ఉగ్రం వీరం మహావిష్ణు.
వాంఛాకల్పతరుభ్యశ్చ చెప్పేసాను మాతాజీ.
చెప్పేసావా? సరే సరే, ఓకే, కంటిన్యూ.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాని గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ, హరే కృష్ణ అందరికీ. సో ఆఫ్టర్ త్రీ డేస్ నిన్న నేను రాలేకపోయాను. సో ఓకే, సో మనం ఈరోజు I'm going to share you the screen.
The Damodar month is coming, so from that day we'll observe Damodar Vrata for one month. The duty will be that in the evening we'll offer candles, small candles, all of you, just before the deity, and chant the Damodar Ashtak, Namami Saram. This will be Damodar Vrata.
Namamishwaram Sachidanandarupam Lasat Kundalam Gokule Brajamana. Namamishwaram Sachidanandarupam Lasat Kundalam Gokule Brajamana. Yashoda Lokala.
ఏం చేయాలంటే సాయంత్రం సమయంలో భగవంతుడి మూర్తి ముందు దీపాల ఆరతి ఇవ్వాలి ఆ రోజు. మరియు దామోదర అష్టకాన్ని పాడవలెను. నమామీశ్వరం, ఇది దామోదర దామోదర వ్రతం అంటే. ఆ భగవద్గీత మనం ఇవాళ థర్టీ సిక్స్త్ శ్లోకాలో ఉన్నాము. ఆ అందరూ ఎవరికైనా బుక్స్ రెడీ పెట్టుకోండి ఉంటే, లేదంటే ఇక్కడ కూడా మీకు చూడొచ్చు.
So thirty sixth shloka. పాపమేవాశ్రయేదస్మాన్ హత్వేతానాతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం దార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. సో మళ్ళీ ఒకసారి నేను చదువుతాను, చక్కగా చూడండి. పాపమేవాశ్రయేదస్మాన్ హత్వేతానాతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం దార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అది okay okay. So now Ditya, Ditya చెప్పు.
Mataji, I want to repeat, Mataji.
Okay. పాపమేవాశ్రయేదస్మాన్
పాపమేవాశ్రయేతస్మాన్
హత్వైతానాతతాయినః
హత్వైతానాతాయినః
తస్మాన్నార్హా వయం హంతుం.
తస్మాన్నార్హా హంతుం.
దగ్గరగా ఉండాలి దీత్య, నీది వినిపించట్లేదు. దార్తరాష్ట్రాన్ దార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్
తస్మాన్నార్హా ధార్తరాష్ట్రాన్ స్వ స్వ స్వబాంధవాన్
స్వజనం హి కథం హత్వా
స్వజనం హి కథం హత్వా
సుఖినః స్యామ మాధవ.
సుఖినః శ్యామ మాధవ.
Yes, very good, very good. Yes, next next ఎవరు చెప్తారు?
Mataji, can I tell?
చెప్పు.
పాపమేవాశ్రయదస్మాన్ హత్వైన్ హత్వైతాన్ అతతాయినః
హత్వైతానాతతాయినః
హత్వైతాన్ ఆతతాయినః తస్మాన్నార్హ వ్యహం వ్యం హంతుం
వయం వయం హంతుం
వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స బాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామ మాధవ.
శ్యామ శ్యా Shyama Madhava.
Mataji, I will tell now, Mataji.
Okay, అక్కడ వేరే షా పలికావు.
Mataji, now I will tell, Mataji.
ఆ చెప్పమ్మా దీత్య, చెప్తావా?
చెప్తాను మాతాజీ ఇప్పుడు.
చెప్పు.
పాపమేవాశ్రయేదాస్మాన్ త్వైతాన్ ఆతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం ధార్తారాష్ట్రాన్ స్వబ సబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ.
Shyama.
Shyama Madhava.
Very nice, very nice, very good. పట్టేసింది దీప్తి, ఎక్కడ తప్పు చెప్పిందో చూసుకొని మళ్ళీ చెప్పింది. Very good. Yashwant నువ్వు ఇప్పుడు చూడండి. పాపం, పాపం అంటే పాపం అంటే వైసెస్, తెలుగులో వైసెస్. పాపం అంటే సిన్, సిన్ఫుల్ యాక్టివిటీస్ అన్నమాట, చెడు పనులు. ఏవా అంటే సర్టైన్లీ తప్పక, ఆశ్రయేత్ మస్ట్ కమ్ అపాన్ ప్రాప్తిస్తుంది అంటే వస్తుంది అనమాట, అది అది మన దగ్గరికి రావడం. అస్మాన్ అంటే అస్ మనకు, హత్వా బై కిల్లింగ్ చంపుట వలన, ఏతాన్ ఆల్ these వీరందరూ, ఆతతాయినహ అగ్రెసర్స్ అంటే దూకుడు గల దుష్టులను, అంటే చాలా అగ్రెసర్స్ ఉంటారు కదా, ఇట్లా ఉరుకుతూ ఉంటారు, చంపేస్తా నేను చంపేస్తా అని ఇట్లా, అట్లాంటి ఇది ఉన్న వాళ్ళు. తస్మాత్ there four కాబట్టి, నా నెవ్వర్ ఎప్పుడూ లేదు, అర్హ అర్హ అర్హాహ ఓకే డిజర్వింగ్ అంటే అర్హత, అర్హాహ అంటే అర్హత అనమాట, డిజర్వింగ్. వయం వి, వయం వి అంటే మనము. ఓకే హంతుం టు కిల్ చంపడానికి, హంతుం అంటే టు కిల్ చంపటానికి. దాతరాష్ట్ర, దాతరాష్ట్ర అంటే the Sons of Dhritarashtra, ధృతరాష్ట్రుడి యొక్క పుత్రులు అంటే కౌరవులు. సబాంధవాన్ అలాంగ్ విత్ ఫ్రెండ్స్ అంటే వా వాళ్ళతో పాటు ఫ్రెండ్స్ కూడా. ఓకే స్వజనం అంటే బంధువులు, స్వజనం అంటే సొంత సొంత వాళ్ళు, సొంత మనుషులు, సొంత మనుషులు అంటే బంధువులు. He certainly తప్పకుండా, కథం హౌ ఎట్లు, కథం అంటే ఎట్లా, హౌ. హత్వా బై కిల్లింగ్ చంపటం వలన, సుఖినహ హ్యాపీ, సుఖినహ అంటే సుఖంగా హ్యాపీ. శ్యామ అంటే will be will we become అంటే మనం ఎలా అవుతాము అని, చంపడం వాళ్ళని చంపడం వల్ల ఎలా హ్యాపీ అవుతాము కాగలము. మాధవ, మాధవ అంటే ఆయన ఇంకొక పేరు ఓ Krishna, husband and husband of the goddess of fortune. Okay అది ఆయనకి ఇంకొక పేరు మాధవ అనేది ఇంకొక పేరు, శ్రీకృష్ణ యోగమాయ శక్తి యొక్క భర్త.
ఓకే, సో ఇది మనము ట్రాన్స్లేషన్ చూద్దాము. ఇక్కడ ఏం చెప్తున్నారు? Sin will overcome us if we slay such aggressors. Therefore, it is not proper for us to kill the sons of Dhṛtarāṣṭra and our friends. What should we gain, O Kṛṣṇa, husband of the goddess of fortune, and how could we be happy by killing our own kinsmen? ఇక్కడ తెలుగులో నేను ఒకసారి మంచి చదువుతాను చూడండి. ఓ జనార్దన, సర్వభూతముల సంరక్షకుడు పోషకుడు అయిన వాడ. జనార్దన అంటే అర్థమేంటి? అందరి అందరి సంరక్షకుడు. ఒక చీమ, ఆ ఒక ఏనుగు, ఒక చెట్టు, ఒక గడ్డి, గడ్డి ఉంటది కదా గడ్డి, కరోనా వైరస్ కి కూడా ఆయననే చూసుకుంటాడంట. వాటి యొక్క పోషణ, వాటి యొక్క పోషణ అంతా ఆయననే చూసుకుంటాడంట. ఈవెన్ కరోనా వైరస్, చిన్న చిన్న వైరస్లు, హానికరక హానికరమైన వైరస్లు, మంచి వైరస్లు కూడా ఉంటాయి మనకి. సో మనకు మీకు తెలుసా, కడుపులో చెడు వైరస్ ఉంటాయి, గుడ్ వైరస్ ఉంటుంది, ఆ రెండు ఉంటాయి. సో అన్నిటి మన బాడీలో ఎన్నో ఎన్నో జీవులు ఉంటాయి, ఇంకా మన మనతో పాటు జీవిస్తున్నాయి. సో వాటి అన్నిటికీ సంరక్షకుడు ఆయననే, ప్రొటెక్ట్ ప్రొటెక్టర్ అన్నమాట. ధృతరాష్ట్ర తనయులను చంపి మనం ఎలా సంతోషంగా ఉండగలము? అర్జునుడు అంటున్నాడు, ఆ ఆ కౌరవుల కౌరవులందరినీ చంపేస్తే మనం ఎట్లా సంతోషంగా ఉంటాం? వారు దుర్మార్గపు దురాక్రమణదారులైన వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది. ఎవరినైనా అసలు మనిషిని ఎవరినైనా ఇంకొక ప్రాణిని చంపేస్తే మనకు పాపం చుట్టుకుంటది కదా అని అంటున్నాడు అనమాట. వారిని ఎలా ఆ వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది. కాబట్టి సొంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు అదిగా అంటున్నాడు అర్జునుడు. అందుకోసం సొంత వాళ్ళైన వాళ్ళు, వాళ్ళంతా మన వాళ్ళు, వాళ్ళని ఆ ధృతరాష్ట్రుని పుత్రులైన వాళ్ళు మన వాళ్ళే. ఆ ఇంకెవరు? స్నేహితులు, అందరు స్నేహితులే కదా అటు సైడు ఉన్నారు, ఆ అటు సైడు నిల్చొని మన కోసం పోరాడ పోరాడడానికి వచ్చారు. వాళ్ళందరినీ చంపడం తగదు, it is not good అంటున్నాడు. ఓ మాధవ కృష్ణ, మన సొంత వారినే చంపుకొని మనం సుఖంగా ఎలా ఉండగలము? అందరు మన వాళ్ళే కదా, వాళ్ళందరిని చంపేసి మనం ఎట్లా సుఖంగా ఉంటాము అని అంటున్నాడు అనమాట. సో నెక్స్ట్ పర్పోర్ట్లో ఏం చెప్తున్నాడు, ఇది చాలా ఇంపార్టెంట్, మనం అందరం తెలుసుకోవాల్సిన థింగ్స్ చెప్తున్నాడు ఇక్కడ వ్యాస మహర్షి. ఇది ఎవ భగవద్గీత ఎవరు ఎవరి ద్వారా వచ్చింది? వ్యాస మహర్షి రచించారు, అంతేనా? వ్యాసుడు రచించాడు. వ్యాస మహర్షి ఎవరు?
సత్యవతి మొదటి కొడుకు తెలుసా మీకు? సత్యవతి మొదటి కొడుకు వ్యాస మహర్షి. సో ఆయన యొక్క పుత్రులే అన్నమాట ఈ వీళ్ళు. వీళ్ళ ఈ స్టోరీ అంతా ఆయన పుత్రుల యొక్క స్టోరీనే. ఓకే, ఇదంతా వాళ్ళ స్టోరీనే కాబట్టి ఆయన చక్కగా రచించగలిగాడు. ఇంకొకటి ఆ ఇంకొకటి ఏంటి అంటే ఆయన మొత్తం చూసిన స్టోరీ ఇదంతా. వ్యాసుడు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసి చూశాడు ఏం జరిగింది ఏంటి అనేది. సో అందుకోసం ఆయన క్లారిటీగా రాయగలిగాడు. ఆ రాసిన దాన్ని భగవద్గీతని మన వాళ్ళు ఆ మార్కెట్లో పిచ్చి పిచ్చిగా ఎవరెవరో ట్రాన్స్లేట్ చేసేసుకున్నారు ఇష్టం వచ్చినట్టు. కానీ ప్రభుపాద రియల్ భక్తుడు, కరెక్ట్ డివోటీ అన్నమాట ఆయన, కృష్ణ భక్తుడు. ఇంకొకటి ఆయన ఊరికే రాయలేదు. What he did, ఎన్నో వేదాలు అన్ని చదివాడు, అన్ని వేదాలు చదివాడు. చదివిన తర్వాత ఒక ఎలా రాయాలి అనేది ఆయనకి సెవెంటీ ఇయర్స్ అప్పటి నుంచి అన్ని రాయడం స్టార్ట్ చేశాడు. అంటే అంటే అప్పటికి రాశాడు, ఆ కాకపోతే ఏంటి అంటే ఫెయిర్ వర్క్ చేయకుండా అన్ని రాసి అట్లా పెట్టి, ఇంకొకటి ఏంటి, ఆయన విదేశాలకు వెళ్ళి సెవెంటీ ఇయర్స్ అప్పుడు విదేశాలకు వెళ్ళి అక్కడ ప్రచారం చేయగలిగాడు. అది ఎంత అసలు ఊరికే సాధ్యం కాదు. నేను ఎండింగ్లో ఇంకొకటి చిన్న స్టోరీ చెప్తా. అసలు ప్రభుపాది మీరందరు ఇంకా ఫ్లాట్ అయిపోతారు, ప్రభుపాద శిష్యులు అయిపోతారు, అంత ఆ, ఇదిగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి పర్పోర్ట్ ఏం రాశాడు. సో ప్రభుపాద్ కరెక్ట్ రాశారనమాట, ఇది యాజ్ it is. అందుకే నా బుక్ పేరేంటిది, Bhagavad Gita as it is. According to Vedic injunctions there are six kinds of aggressors. వైదిక శాసనాల ప్రకారం ఆరు రకాల దురాక్రమణదారులు ఉన్నారు. ఆరు ఉన్నాయంట, ఆరు చెడు పనులు, చెడ్డవాళ్ళు చేసే పనులు ఏంటి? ఏ పాయిజన్ గివర్, విషం ఇచ్చేవాడు. Okay, one who sets fire to the house, ఇంటికి నిప్పు పెట్టేవాడు. Okay, one who attacks with deadly weapons, మారణాయుధాలతో దాడి చేసేవాడు. Okay, one who plunders riches, సంపదను దోచుకునేవాడు. Okay, fifth one, one who occupies another's land, మరొకరి భూమిని ఆక్రమించేవాడు. Last one, one who kidnaps a wife, భార్యను అపహరించేవాడు. ఈ సిక్స్ చాలా చెడు పనులు. Such aggressors are at once to be killed. ఒకటేసారి చంపాలంట అటు అట్లాంటి వాళ్ళని, అటువంటి దురాక్రమణదారులను ఒకేసారి చంపాలి.
Such aggressors are at once to be killed and no sin is incurred by killing such aggressors. అట్లాంటి వాళ్ళని చంపితే ఎటువంటి పాపం లేదు అని చెప్తున్నారు ఇక్కడ ప్రభుపాద. అంటే ఈయన వేదాలు చదివి మరీ రాసిన ఇవన్నీ. Such killing of aggressors is quite befitting any ordinary man, but Arjuna was not an ordinary person. దురాక్రమణధారులను చంపడం ఏ సాధారణ మనిషి మనిషికైనా సరిపోతుంది, కానీ అర్జునుడు సాధారణ వ్యక్తి కాదు. ఈయన ఆర్డినరీ పర్సన్ కాదు కదా. నరనారాయణ, ఈ నరుడు నారాయణుడు కలిసి వచ్చారు భూమి మీదకి, ఈ ఎర్త్ పైకి. ఇదంతా ప్లాన్డ్. అర్జున మర్చిపోయాడు, కానీ కృష్ణ మర్చిపోలేదు. అది మనకి సెకండ్ చాప్టర్లో థర్డ్ చాప్టర్లో రివీల్ చేస్తాడు కృష్ణ సెకండ్ చాప్టర్లో. సో మీరు అవన్నీ తెలుసుకుంటా తెలుసుకుంటారు. So these are the six things that one should keep in mind. ఇది అందుకే కదా మనకి ఏదైనా ఇలాంటి తప్పులు చేసినప్పుడు కేసు వేస్తారు. కేసు వేసినప్పుడు ఆ కోర్టులో ఓడిపోయినప్పుడు ఏమవుతుంది, వాడిని తీసుకుపోయి జైల్లో పెడతారు. జైల్లో పెట్టేసి వాడికి ఏదో ఒక శిక్ష వేస్తారు. ఆ శిక్ష వేసినప్పుడు ఆ చిన్న శిక్ష ఏం కాదు. So he has to face it, right? అట్లాంటి తప్పు పనులు చేస్తే he has to face it. అదే భూమి మీదనే అలాంటి శిక్ష అనుభవిస్తే పైకి వెళ్ళాక కొంచెం తగ్గుద్ది, ఆ శిక్ష కొంచెం తగ్గుద్ది. ఎందుకు అనంటే మనకి దీంట్లో ఈ గరుడ పురాణంలో ఏం చెప్తారు అనంటే, మనం చనిపోయాక మనం ఏదైనా ఇలాంటి తప్పులు ఈ సిక్స్ థింగ్స్ ఏమైనా చేస్తే దీంట్లో ఏదైనా ఒకటి మనకి ఒక ఈ శరీరం పోతుంది, సో వేరొక శరీరం ఇస్తారంట. ఆ శరీరం తోటి మనము నరక నరకానికి వెళ్ళిన తర్వాత చాలా అసలు అది వేరే ఉంటుంది. నేను ఇంకెప్పుడైనా చెప్తాను, ఇప్పుడు మిమ్మల్ని భయపెట్టడం ఎందుకని. కానీ ఎప్పుడైనా ఇట్లాంటి పనులు చేయాలంటే భయపడడమే గుడ్, ఇలాంటి పనులు చేయకూడదు. The next, he was saintly by character and therefore he wanted to deal with them in saintliness. ఈ అర్జునుడు సాధువు లాంటి క్యారెక్టర్ అనమాట. ఆయన ఇంకొకరిని నొప్పించడానికి ఇష్టం లేదు కాబట్టి ఆ అతను ఏమనుకుంటున్నాడు, ఇలాంటివి చక్కగా సాధువులాగానే హ్యాండిల్ చేయాలి, డీల్ చేయాలి, హ్యాండిల్ చేయాలి, ఇలాంటివి చక్కగా స్మూత్గా హ్యాండిల్ చేయాలి అని అనుకుంటున్నాడు. This kind of saintliness however is not for a Kshatriya. కానీ క్షత్రియుడు అట్లా ఉండకూడదు. ఇప్పుడు పోలీసోడైనా ఆర్మీ వాడైనా అట్లా సాధువు లాగుంటే సరిపోతుందా? సరిపోదు. వాడు చాలా కరుడు, చాలా ఇదిగా ఉండాలి. ఎందుకంటే ఎదుటివాడు చాలా దారుణంగా ఉంటాడు. వాడు కొంచెం నువ్వు ఆ మెల్లిగా మాట్లాడితే కదా చంపేసిపోతాడు వాడు. ఏం లేదు, కత్తి తీసి పోటు చేసి వెళ్ళిపోతాడు వాడు, అట్లాంటి వాడు ఉంటాడు. సో ఇక్కడ అదే చెప్తున్నాడు, ఈ సెయింట్లీనెస్ అనేది క్షత్రియాకి పనికి రాదు. Although a responsible man in the administration of a state is required to be saintly, కానీ అడ్మినిస్ట్రేషన్ లో ఇలాంటి సెయింట్లీ పర్సన్ ఉండాలి, కానీ should not be cowardly, అంటే పిరికివాడై ఉండొద్దు. బట్ పిరికివాడైతే కష్టం. ఇంకా ఇప్పుడు పిరికివాడే కదా అర్జునుడు, నేను చంపను, నేను వెళ్ళి అడవులకు పోయి బ్రతుకుతా అట్లా అంటున్నాడు. For example example Lord Rama తీసుకో, వాజ్ సో సెయింట్లీ, చాలా సాధువులాగా ఎంత ఎంత ఇదిగా మృదువు మాటలు మాట్లాడతాడో అసలు ఎవరైనా అది రామాయణం చదివితే మనకు అనిపిస్తుంది ఎంత గొప్పవాడో రాముడు అని. That people even know are anxious to live in the kingdom of Lord Rama. అందరికి చాలా అందరికీ ఆయన రామరాజ్యంలో బ్రతకాలని చాలా మందికి ఇష్టం. ఎందుకంటే అలా ఉంటది ఆయన పరిపాలన, ఆయన అందరినీ అలా చూసుకుంటాడు, చాలా నొప్పించకుండా చక్కగా చూసుకుంటాడు ఆయన ప్రజల్ని. But Lord Rama never showed any cowardiness cowardice. అంటే ఏంటి, ఆయన పిరికితనం ఎప్పుడు చూపెట్టలేదు. ఆయన సాధువులాగా మృదువు మృదువు మాటలతోటి చక్కగా అందరినీ బాగా చూసుకున్నాడు, ఎవరిని నొప్పించకుండా. But the same time he is not పిరికివాడు కాదు. ఇక్కడ ఇక్కడ చెప్తున్నాడు చూడండి, రాజ్యంలో నివసించడానికి ఆతృతగా ఉన్నారు, అందరికీ ఆయన రాజ్యంలో బ్రతకాలని ఇష్టపడతారు. కానీ రాముడు ఎప్పుడు పిరికితనం చూపించలేదు, అతను ఎప్పుడు పిరికివాడిలాగా చేయలేదు. Ravana was aggressor against Rama because Ravana kidnap Rama's wife Sita, but Lord Rama gave him sufficient lessons unparalleled in the history of the world. ఇక్కడ రాముడు రావణుడి యొక్క స్టోరీ జస్ట్ భారతదేశానికే కాదు, మొత్తం ప్రపంచానికి అంతా ఒక మంచి లెసన్ ఇది. యాక్చువల్గా ఎవరైనా తన తన కూతురునో లేకపోతే తన భార్యనో తన బిడ్డను ఇంటి బిడ్డను తీసుకువెళ్ళిపోతే, ఎవరైనా తన వాళ్ళని తీసుకెళ్ళిపోతే ఊరుకోకూడదు కదా. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? They have to fight. అదే ఎలా ఫైట్ చేయాలి, ఎలా రక్షించుకోవాలి తన వాళ్ళని అనేది చాలా బాగా చూపెట్టాడు. ఎందుకంటే లేడీస్ చాలా సున్నితంగా ఉంటారు కదా, they can't. ఇవాళ రేపు లేడీస్ కొందరు ఫైట్ చేయగలుగుతున్నారు, ఓకే, ఎందుకంటే ఇప్పుడున్న కాలమానం ప్రకారంగా. కానీ అయినా కానీ కూడా they are sensitive. ఎంత ఎంత ఎదిగినా ఏం చేసినా లేడీస్ ఏ ఏ యుగంలో అయినా they are sensitive actually body పరంగా. సో రాముడు ఏం చేశాడు, మంచిగా ఫైట్ చేసి అత సీతను రక్షించుకొని తెచ్చుకున్నాడు తన రాజ్యానికి. అలా భారతదే మొత్తం ఒట్టి భారతదేశానికే లెసన్ కాదు, మొత్తం ప్రపంచం అందరికీ ఒక చక్కటి లెసన్ చూపించాడు. In Arjuna's case, however, one should consider the special type of aggressors, namely his own grandfather, own teacher, friends, sons, grandsons, et cetera. Because of them, Arjuna thought that he should not take the severe steps necessary against ordinary aggressors. ఆయన ఏమనుకుంటున్నాడంటే, వీళ్ళందరూ నా వాళ్ళు కదా, కాబట్టి నేను ఇటువంటి సివియర్ స్టెప్ తీసుకోవద్దు. అంటే ఫైటింగ్ చేసి వాళ్ళని చంపేసి ఏదో చెయ్యాలి, ఇలా ఇలా అనుభవించాలి రాజ్యాన్ని, ఇదంతా రాంగ్ స్టెప్, ఇది తప్పు అని అర్జున అనుకుంటున్నాడు, ఇది రాంగ్ స్టెప్ అని. కానీ వాళ్ళు చేసింది ఏమైనా కరెక్టా? వాళ్ళ భార్యను తీసుకెళ్ళి ఒక సభలో అందరు ఉండంగా వివస్త్ర చేయడం అనేది ఎంత ఏ ఎంత డర్టీ థింగ్ అది. అది అసలు ఎవరైనా భరించగలరా? భరించలేరు. అది అది గుర్తు చేసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఉండకూడదు. అలాంటి వాళ్ళు ఉంటే రాను రాను ఇంకా నాశనం అయిపోతుంది ప్రపంచమంతా. సో అది ఆలోచించాలి అర్జునుడు, ఎలాంటి వాళ్ళు ఉండాలి, ఎలాంటి వాళ్ళు ఉండకూడదు అని. So that is what that is written. Besides that, saintly persons are advised to forgive. ఇంకోటి ఏంటి, సెయింట్లీ పర్సన్స్ ఫర్గివ్ చేయాలి. ఎవరినైనా తప్పు చేసినా కానీ ఓకే సరేలే నిన్ను క్షమిస్తున్నా అనేది ఉండాలి. Such injunctions for saintly persons are more important than any political emergency. అది చాలా ఇంపార్టెంట్ అని అంటున్నాడు. Arjuna considered that rather than kill his own kinsmen for political reasons, it would be better to forgive them on grounds of religion and saintly behavior. Arjuna ఏమనుకుంటున్నాడు, అందుకోసం మనం క్షమించాలి వాళ్ళని. ఒక మనసులో ఒక సాధువు యొక్క క్యారెక్టర్ బిహేవియర్ తోటి అలాంటి వాళ్ళని క్షమించాలి అని అనుకుంటున్నాడు. He did not therefore consider such killing profitable uh, simply for the matter of temporary body bodily happiness. ఏదో టెంపరీ కొంచెం సేపు హ్యాపీనెస్ కోసం అలా అందరినీ చంపేయడం అనేది కరెక్ట్ కాదు, అది హెల్ప్ఫుల్ కాదు అని అట్లా అనుకుంటున్నాడు అట్లా అంటున్నాడు. అందరినీ చంపడం మంచిది కాదు అని చెప్పడం ఇక్కడ. So after all kingdoms and pleasures derived therefore are not permanent, so why should he risk his life and eternal salvation by killing his own kinsmen? ఆయన ఏమనుకుంటున్నాడు, ఇది అన్నిటికంటే రాజ్యాలు మరి మరియు వాటి నుండి వచ్చే ఆనందాలు, ఇప్పుడు రాజ్యం వస్తుంది, తర్వాత హ్యాపీగా జీవించడము, వీటి కోసం ఇవన్నీ ఎప్పటికి ఉంటాయా? కొన్ని రోజులైనాక అర్జునుడు కూడా చనిపోతాడు కదా, చనిపోయే కొన్ని రోజులకు చనిపోయేదానికి ఎందుకు నేను వీటి కోసము వాళ్ళందరినీ చంపాలి, it is not good అని అంటున్నాడు Arjuna. Arjuna's addressing of Krishna as Madhava, ఇక్కడ మాధవ అన్నాడు. మాధవ అంటే ఏంటి? Husband of goddess of fortune, అదృష్టం యొక్క దేవత యొక్క హస్బెండ్. అది he wanted to point out to Krishna that he as the husband of the goddess of fortune he should not induce Arjuna to take up a matter which would ultimately bring about misfortune. <laughs> ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, ఆ ఆయన ఫార్చ్యూన్ యొక్క హస్బెండ్ కదా, కాబట్టి ఇప్పుడు అందరినీ చంపేస్తే ఆయనకి ఆయనకి అదృ దురదృష్టం వస్తుందంట. అలాంటి దురదృష్టాన్ని కలిగించకు అంటున్నాడు ఆయన మా కృష్ణాని. నువ్వు అదృష్టం యొక్క హస్బెండ్ కదా, మరి నువ్వు ఇప్పుడు నన్ను ఫైట్ చేయమంటే నేను ఫైట్ చేస్తే అందరిని చంపేస్తే మిస్ఫార్చ్యూన్ వస్తుంది నాకు, అంటే దురదృష్టం వస్తుంది. ఆ అట్లా ఎట్లా ఇస్తావు నువ్వు, దురదృష్టం ఇవ్వకూడదు కదా, నువ్వు అదృష్టం యొక్క హస్బెండ్వి కదా అంటున్నాడు ఇక్కడ. ఆ అది ఆ అట్లా. కానీ కృష్ణ ఎప్పుడు అట్లా చేయడు కదా, డివోటీస్ కి ఎప్పుడు మంచి చేస్తాడు. ఇది అది సెకండ్ నెక్స్ట్ లైన్ లో ఉంది. ఓకే, సో ఇక్కడ చూడండి Prabhupada, all glories to Srila Prabhupada. మనం ఏం చెప్పుకున్నా ఏం చేసినా జై Srila Prabhupada Prabhupada all glories to Srila Prabhupada. So ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి, మనకి unless one is a resident of Krishna Loka one cannot be a spiritual master. Krishna Loka యొక్క నుంచి రాకపోతే వాళ్ళు స్పిరిచువల్ మాస్టర్ కాదు. మీకు తెలుసా, ప్రభుపాద కృష్ణలోక నుంచే వచ్చాడు. ఆయన ఆయన శిష్యుడికి ఒకసారి చెప్పాడంట, నాకు వెళ్ళాలని లేదు కిందికి, ఆయన పైల పైన ఉన్నప్పుడు గోలోకంలో ఉన్నప్పుడు చెప్పాడంట, నాకు వెళ్ళాలని లేదు కిందికి అని అంటే అప్పుడు కృష్ణ అని అంటాడు, నువ్వు వెళ్ళాలి, వెళ్ళి అక్కడ అంతా ప్రచారం చేయాలి అని కిందికి తోసేశాడంట. కిందికి వెళ్ళు, వెళ్ళి అందరికి అక్కడ చాలా మంది రాస్కెల్స్ ఉన్నారు, బ్లడీ ఫూల్స్ ఉన్నారు, అంత అంత ఇంకా కలియుగం నాశనం అయిపోతుంది, నువ్వు తొందరగా వెళ్ళు, ఇప్పుడే అంతమయ్యే అంతమయ్యేటట్టుంది, తొందరగా వెళ్ళి మూడాస్ మూడాస్ ఉన్నారు, మూడులు ఉన్నారు, సో నువ్వు వెళ్ళి వాళ్ళందరినీ ఉద్ధరించాలి అని పంపించాడంట. అది వాళ్ళ శిష్యుడికి చెప్పుకుంటాడు అనమాట. One cannot be a spiritual master, a layman cannot be a spiritual master. ఒక మామూలు మనిషి ఎప్పుడు స్పిరిచువల్ మాస్టర్ కా కాలేడు. And if he becomes so then he will simply create disturbance. ఒకవేళ ఆయన స్పిరిచువల్ మాస్టర్ అయితే మొత్తం అల్ల కల్లోలం చేసేస్తాడు, మొత్తం డిస్టర్బ్ చేసేస్తుంది చేసేస్తాడు అనమాట. ఎందుకు అని అంటే దృఢంగా ఉండాలి, మనస్సు చాలా దృఢంగా ఉండాలి, చాలా శక్తివంతంగా ఉండాలి. ఎందుకంటే చాలా ఎదుర్కోవాలి ఒక స్పిరిచువల్ మాస్టర్. ఆయన గురించి చెప్పాలంటే అసలు ఎన్నో ఎదుర్కొన్నాడు ఆయన. సో ఆయన ఒకసారంట ఒక కలకత్తాలో ఒక ఆ ఇట్లా ఏదో కీర్తన ఏదో చేస్తున్నాడు, చాలా మంది కూర్చున్నారు జనాలు.